ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సున్నుండలోకైతే నేనైతే ప్రిపరేషన్ చూపిస్తాను. ఒక కేజీ అయితే మినపగుళ్ళు అయితే తీసుకున్నానండి, చూపిస్తాను. ఈ మినపగుళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి ఏం చేశానంటే నేను అదే ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద అయితే ఏం చేసుకున్నానండి. కాస్త గుప్పుడు బియ్యం అయితే వేసుకున్నాను. వేసుకుని వేయించేసుకున్నాను. వేయించేసుకుని ఇది మనం మిక్సీ పట్టుకుందాం. సున్నుండలకైతే మనం మిక్సీ పట్టుకుని పొడి అయితే చేసుకోవాలి. ఇదిగో ఒక ఒక ట్రిప్ అయితే వేసానండి, మెత్తగా అయితే అయిపోయింది. ఒక దాంట్లో నేనైతే షుగర్ వేసుకుంటాను, మరో దాంట్లో అయితే బెల్లం వేసుకుంటాను.
ఒక దాంట్లో కూడా బెల్లం వేసుకుంటాను.
ఇందులో అయితే షుగర్ వేసానండి. ఇప్పుడు షుగర్ వేసాను కాబట్టి చెప్తాను మీకు. ఇది కూడా మొత్తం అయితే మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను. ఇదిగోండి, ఇందులో అయితే నేను బెల్లం వేసుకుంటున్నాను. ఇందులో అయితే ఒక ట్రిప్ అయితే షుగర్ వేసుకున్నాను కదా, ఇందులో అయితే బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఒక లాలికే వేసుకుంటానండి, ఎక్కువ వేసుకునే స్మెల్ ఎక్కువైపోద్ది. ఇది మిక్సీ పట్టేసుకుంటాను మెత్తగా అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇది బెల్లం వేసాను కదా, కొంచెం ఎర్రగా ఉందండి ఇదైతే పిండి. అది షుగర్ వేసాను కదా, తెల్లగా ఉందన్నమాట. ఇది ఒక డబ్బాలో పెడతాను, అది ఒక డబ్బాలో పెడతాను. వేరియేషన్ బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఆ బెల్లంది బాగుందో పందారు బాగుందో విడివిడిగా అయితే పెడతాను అనమాట. మేము ఒకటి చేసుకుంటే మా పాపకి ఇది కావాలంట, ఈ సున్నుండలు కావాలంటండి. ఇది మినపప్పు ఉంది కదా, నల్ల సున్నుండలు కావాలంట. ఇదిగో ఇది దీంతో అయితే చేయమంటది. చేశానండి, చూపిస్తాను. ఆ సున్నుండలు కూడా చేశాను పాప కోసం. ఇవి తిందంట, ఇవి రెండు తిందంట. ఈ బాక్స్లో పెట్టాను, చూపిస్తాను మీకు. బాక్స్లో చేసి పెట్టానమాట. ఇప్పుడు ఇంకా పండగ ఇంకా రెండు రోజులు ఉందండి. ఆల్రెడీ ముందే చేసి పెట్టేసుకుంటున్నాం. అప్పుడు కొత్త బట్టలు వేసుకుంటాం కాబట్టి కుదరదు కదా, బూర్లు గారెలు వేసుకుంటాం కాబట్టి. ఇవి పాపకైతే రెడీ చేసి పెట్టాను, పాపకి ఇష్టం ఇవి. మేమైతే ఇంకా బెల్లం నార్మల్ సాయి పప్పుతో అయితే చేశారనమాట. నెయ్యి చూడండి, నెయ్యి పోసుకట్టు భలే ఉంటుంది. భీమవరంలో తీసుకుంటాను అనమాట. కేజీ నెయ్యి రెండు రకాలు ఉన్నాయండి. ఆరు యాభై ఒకటి ఉంది, ఏడు వందలు ఒకటి ఉంది. మరిగించో బాగా ఎర్రగా కాచింది ఉంటుంది, కాచలేనిది కూడా ఉంటుందంట. నాకు ఎర్రగా ఉంటే ఇష్టం ఉండదండి, ఇలా ఉంటేనే నాకు ఇష్టం అనమాట. ఇది తీసుకున్నాను. ఇది ఇప్పుడు ఈ నెయ్యి కరగబెట్టుకుందాం. ఇదిగోండి, గ్యాస్ మీద అయితే నెయ్యి అయితే కరిగిస్తున్నాను అనమాట. చూడండి, ఇలా కరగబెట్టుకుని మనం సున్నుండలు చుట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా గుంట చేసుకుని ఆ గుంటలో నెయ్యి పోసుకుందాం. చూడండి, ఇప్పుడు నేను కరగబెట్టుకున్న నెయ్యి ఉంది కదా, ఈ గుంటలో పోసేసుకుందాం.
మనకి సున్నుండలకి అనేది నెయ్యి ఎక్కువే పడుతుంది. మనం చుట్టూరు ఇలా వేసుకుని, నాకు ఏదైనా అంటే తక్కువ చేస్తూ ఉంటాను, తిన్నారనుకో మళ్ళీ చేయడానికి ఇష్టపడతాను. అంతేగాని గంపిడి చేసేసుకొని అలాగా పెట్టుకోవడం వల్ల పిల్లలు తినరండి. మా పిల్లలు మరీ తినరు. ఒక ఏంటి ఇప్పుడు టూ త్రీ డేస్ తప్ప యాక్చువల్లీ తినరు అనమాట. ఏదైనా వాళ్ళకి ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందండి, ఫ్రెష్ అండ్ నీట్. నాకు చిరాకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, మనం అలా మిక్స్ చేసుకుంటూ నెయ్యి పోసుకుందాం. నేను పందారం పందారు వేసింది విడిగా చుడుతున్నాను, బెల్లం వేసింది విడిగా చుడదామని. నెయ్యి అనేది బాగా దీనికి పట్టాలి. ఇదిగోండి, ఉండ చుట్టేదాకా పోసుకుంటానే ఉన్నాను. ఇప్పుడైతే ఉండ అయిందనమాట. మనం పో పోస్తూ తిప్పుతూ ఉండాలి. ఎప్పుడైతే మనకి ఇలా ఉండ అవ్వ ఉండ ఇలా నొక్కుతూ ఇలా ఉండాలండి, అప్పటి వరకు మనం పోస్తూనే ఉండాలి. నెయ్యి చాలా పడుతుంది. సో ఒక్కొక్కటిగా చేసేసుకుందాం మనం. ఇవన్నీ చేసుకున్న తర్వాత బెల్లంతో చేసిన మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా చేసుకుందాం. చూడండి, మా సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి అయితే మినప్పప్పు సున్నుండలు, ఇవైతే సాయి పప్పు సున్నుండలు. ఇందులో బెల్లం ఉంది, పంచదార రెండు సున్నుండలు ఉన్నాయి. ఇందులో బెల్లం వేసి I think లాలిక్కాయ అండి మిక్స్ చేశాను, ఫ్లేవర్ బాగుంటుంది కదా. చూడండి, రెండు వెరైటీస్ అయితే చేశాను అనమాట. సరిపోదండి స్వీట్ అయితే పండగకి ఫోర్ డేస్. బాబు అయితే తినడండి, పాప ఒక్కటే తింటుంది. పాప, నేను, మా వారు. సున్నుండలు అయితే సంక్రాంతికి రెడీ అయిపోయినాయండి. టేస్ట్ చేసి చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఎలా ట్రై చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను చేసింది ప్రాసెస్ కరెక్టో కాదో, అంటే నేను చేసే ప్రాసెస్ ఇలా ఉంటుందని వీడియో అయితే చేశాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలాగుంది కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పండగ కదా లైవ్ చేయట్లేదు నేనైతే, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, లైవ్ అయితే చేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.